విద్యా, వైద్యానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతను ఇవ్వడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో నిర్మాణంలో ఉన్న మాతా శిశు విభాగాల భవన నిర్మాణంతో పాటు పలు విభాగాలను ఎమ్మెల్యే కొండబాబు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ, కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో రాంఖానా రామ్కోసాల సహకారంతో నూతనంగా నిర్మిస్తున్న మాతా శిశు విభాగం త్వరలోనే అందుబాటులోకి రానుందన్నారు. రాంఖానా కోఆర్డినేటర్ డాక్టర్ లక్ష్మీనారాయణ పర్యవేక్షణలో భవన నిర్మాణ పనులు జరుగుతున్నాయని అన్నారు. రంగరాయ మెడికల్ కాలేజీ ఓల్డ్ స్టూడెంట్ సహకారంతో 30 కోట్లతో భవన నిర్మాణం చేపట్టడం జరుగుతుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ల పాటు ఈ బిల్డింగ్ నిర్మాణాన్ని చేపట్టలేకపోయారని విమర్శించారు. 1150 పడకల ఆసుపత్రి అందుబాటులో ఉన్నప్పటికీ రోగులకు పడకలు సరిపోవడం లేదన్నారు. ఈ బిల్డింగ్ అందుబాటులోకి వస్తే 500 పడకలు గర్భిణీలు, చిన్నారులకు అందుబాటులోకి వస్తాయని ఆయన తెలిపారు. ఆసుపత్రి అభివృద్ధికి మరింత మంది దాతలు సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ commissioner J Venkatrao, GGH superintendent doctor Lavanyakumari, Ramkhana Ramkosa సభ్యులు doctor Chitla Kiran Kumar, doctor Tej Krishna, doctor Aruna Aditya, doctor Anand, doctor Kondamuru Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
పూర్తి చేస్తే అవుతుంది, చివరికి వచ్చింది. నేను చేస్తాను, బయలుదేరానే చేస్తాను.
వచ్చి రూరల్కి వెళ్ళిపోయాడు. రూరల్ మెంబర్షిప్ తీసుకుని ఆడు పుట్టిన.
గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని 60 సంవత్సరాల క్రితం అయింది హాస్పిటల్. అంతకుముందు అయితే కట్టింది అయితే చెప్పాలంటే 1895లో, అంటే 129 సంవత్సరాలు అయింది ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసి, 129 సంవత్సరాలు అవుతుంది. అదేవిధంగా చూసుకుంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని 60 సంవత్సరాలు అవుతుంది.
ఎలబెట్టు ఎలబెట్టు పడుకోబెట్టేస్తాను.
60 సంవత్సరాలను చూసుకుంటే ఇక్కడ 1155 మంది ఉండడానికే సదుపాయం ఉంది బెడ్స్. అలాంటిది ఈ జనరల్ హాస్పిటల్కి సోమవారం రోజున అవుట్ పేషెంట్స్ వస్తారు, 3500 మంది అలా వస్తున్నారండి లెక్కేసాం. సోమవారం రోజు కాకుండా మిగతా రోజులు చూసుకుంటే 2500, 3000 దగ్గర దగ్గర వస్తున్నారు. కానీ హాస్పిటల్ ఇక్కడ కావాల్సిన సదుపాయాలన్నీ కల్పించాం. ఆ రోజున కావాల్సిన స్కానింగ్ కానీ ఇవి కానీ డాక్టర్స్ కానీ అన్ని సదుపాయాలు కల్పించినప్పుడు కూడా పేషెంట్స్ పెరిగిపోయారు. ఒక మంచం మీద ఇద్దరు పేషెంట్లు కూడా ఉండే సందర్భాలు ఉన్నాయి. గర్భిణీ స్త్రీలు మాకే బాధేసేది. దాని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో 500 బెడ్ హాస్పిటల్ కట్టాలని చెప్పేసి ఆ రోజు మేము స్టార్ట్ చేసాం, కలలుగన్నాం, కానీ నిజం చేయలేకపోయాం మేము. గత మరి వైసీపీ ప్రభుత్వం వచ్చింది, 5 సంవత్సరాలు పరిపాలన చేసింది, నాడు నేడని కార్యక్రమాన్ని పెట్టింది తప్ప, పేరుకి తప్ప, కట్టిన బిల్డింగ్ రంగులేసుకుని తప్ప ఇలాంటి బిల్డింగ్ ఉండిపోయింది, ఇది చాలా అవసరమైన బిల్డింగ్ అని చెప్పి ఒక రూపాయి కూడా సాయం చేయలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాంటి బిల్డింగ్ని ఈరోజు ఈ డాక్టర్స్ అందరూ ఎవరైతే ఈరోజు నార్త్ అమెరికాలో ఉండి సాయం చేస్తున్నారో వాళ్ళందరినీ అభినందిస్తున్నాను మనస్ఫూర్తిగా నేను కూడా సందర్భంగా తెలియజేస్తాను. చాలా గర్వంగా ఉందండి ఈరోజు నాకు. ఇదొక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం. ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి డాక్టర్స్ మీరు ఏదైతే సాయం చేస్తున్నారో, మీకు ఇక్కడ ఉన్నటువంటి రామ్కో వారు మీకు సహాయం అందించినటువంటి ఇన్వాల్వ్ అయ్యి సాయం చేస్తున్నటువంటి వారికి ఈ రోజున ఈ బిల్డింగ్ పూర్తయిన తర్వాత మళ్ళీ ప్రారంభోత్సవానికి మా నాయకుల్ని ఆహ్వానిస్తాం. ఆహ్వానించి ఆ రోజున ఆ బిల్డింగ్ ఓపెనింగ్ టైంలో ఎవరైతే సాయం చేస్తారో సాయం చేసినట్టు వాళ్ళందరినీ కూడా మా నాయకుడు వస్తే, చంద్రబాబు నాయుడు వస్తే సంతోషం, ఏదో సందర్భంలో ఆయన ఆహ్వానిస్తాం, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వస్తారు. ఎవరొకరు వాళ్ళు పెద్దల చేతుల మీద వాళ్ళకి సన్మానం చేసి గౌరవించుకుంటాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, గుర్తుపెట్టుకుంటాను కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. చాలా సంతోషం.